శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాసుధ గోత్రభవస్య గోత్రభవాయ శివగోత్రభవస్య యజమానమేస్య దాసరి నిఖిల్ సాయి బనేష్ నామధేయస్య రాజమణి నామధేయస్య పరశురాములు నామధేయస్య తేజస్విని నామధేయస్య అశ్విని నామధేయస్య నాని నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారింగేన వృత్తరింగేన ఉద్యోగరింగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతిభ్యై నానాగంధై సుసంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అథ మంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
సాయి బనేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ 150 మంది అనాథులం ఇక్కడ కడుపు నిండా భోజనం చేశాము. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. నీకు మీ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము.
హ్యాపీ బర్త్డే దాసరి నిఖిల్ సాయి బనేష్ గారు.
నిఖిల్ సాయి గణేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Nikhil Sai Manesh గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. వాళ్ళు వాళ్ళ కుటుంబం దేవుడి ఆశీర్వాదంతో ఉండాలి. 150 మంది అనాథాశ్రమంతో పాటు అందరూ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను.